నరసింహ విషయంలో దీప అన్ని రకాలుగా విసిగిపోయి ఓడిపోయింది. ఇక నా వల్ల కాదు, నా బిడ్డని ఎలా కాపాడుకోవాలి, నా బిడ్డని నాకు దూరం చేయడానికి ముందు నన్ను మానసికంగా చంపుతున్నాడు అంటూ ఇక జ్యోతి లాయర్ దగ్గరకు వెళ్తుంది. దీపను చూడగానే ఒక్కసారిగా భయపడిపోతుంది. ఏమైంది దీప, ఎందుకు అలా ఉన్నావు, కనీసం కాళ్ళకు చెప్పులు కూడా లేవు, ఏంటి నువ్వు ఇలా అయిపోయావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, నేను ఒక నిర్ణయం తీసుకున్నానండి, నాకు విడాకులు కావాలి, అవి ఇప్పించగలరా అని అయితే అంటూ ఉంటే లాయర్ జ్యోతి ఏమనుకుంటారు, నరసింహకి బుద్ధి చెప్పి ఎలాగోలా వీళ్ళిద్దరిని భార్యాభర్తలను కలుపుదామని అనుకుంటారు. ఆ నరసింహ ఆల్రెడీ శోభాను పెళ్లి చేసుకున్నాడని, ఆ శోభాకు పిల్లలు పుట్టే యోగం లేదు కాబట్టే శౌర్యం తీసుకుంటున్నాడన్న విషయం తెలీదు. ఇక విడాకులు తీసుకుంటానంటుంది, అది ఏమంటే ఎందుకు కారణం చెప్పమంటే కోర్టులో చెప్తాను అంటుంది, ఏం చెప్తుందో చూద్దామన్నట్టు అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న కామ్గా ఉండేది ఉండకుండా ఆ చిన్నపిల్లకి మీ నాన్న వస్తాడంట తీసుకెళ్తాడంట అని చెప్పగానే భయపడిపోయి బీరువాలో దాక్కుంటుంది. దీప ఇంటికొచ్చి సుమిత్రని అడిగితే ఎటుపోయిందో తెలీదు, ఆడుకుంటూ ఉన్నింది ఇక్కడే అని చెప్తూ ఉంటుంది. మొత్తం వెతుకుతారు, ఎక్కడా కనిపించదు. కార్తిక్ ఫోన్ చేస్తే తన పనిలో ఉండి లిఫ్ట్ చేయడు. సరే ఎందుకో దీప ఫోన్ చేసింది అని ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి బయలుదేరేసరికి శౌర్య కనిపించడం లేదని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నరసింహ ఏమైనా తీసుకుని వెళ్ళాడా ఏంటి, నేను ఇంటికి పోయి తేల్చుకుంటాను అంటూ ఉంటే ఇక కార్తీక్ ఉండి నరసింహ తీసుకెళ్ళాడు, ఎందుకంటే కోర్టులో ఇప్పుడు కేసు నడుస్తుంది, అందులో వాడికి ఫేవర్గా ఉంది కాబట్టి అలాంటి సాహసాలు అయితే చెయ్యడు అని చెప్తూ ఉంటుంది. అయితే ఇంతలో శౌర్య వస్తుంది. వచ్చి ఎందుకు ఇప్పటిదాకా కనపడలేదు అంటే బూచోడు వస్తాడంట కదా, జో చెప్పింది, నన్ను తీసుకెళ్ళిపోతాడు, నువ్వున్నా తీసుకెళ్ళిపోతాడు, అందుకే దాక్కున్నాను, కార్తిక్ గొంతు విన్న తర్వాత వచ్చాను, కార్తిక్ ఉంటే బూచోడు నా దగ్గరికి రాడు, నన్ను తీసుకుని వెళ్ళడు అని చెప్తూ కార్తిక్ దగ్గరికి వెళ్ళి, కార్తీక్ నన్ను బూచోడు తీసుకెళ్ళాడు కదా, నువ్వు నన్ను కాపాడుతావు కదా అని చెప్పగానే ఆ చిన్నపిల్ల మాట్లాడే మాటలకు కరిగిపోతాడు కార్తిక్. కన్న తండ్రి విషయంలోనే అంతలా భయపడిపోతుంది. ఏంటి ఇప్పుడు ఎలా వాడి నుంచి తనని ఎలా కాపాడాలంటూ కార్తీక్ ఆలోచనలో పడిపోతాడు.